రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను మరి పశువులు రహదారి, మేకలు, గొర్రెల రహదారులకు తొర్రూరు మున్సిపాలిటీ మనము ఈరోజు వేలంపాటను మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా మనకు ముత్యాల ఆంజనేయులు ముప్పై ఏడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలకు అతను మరి అతనికి బిడ్ రావటం జరిగింది. అదేవిధంగా చికెన్ వ్యర్థాల సేకరణ కూడా దాదాపు ఏఎల్ఎన్ ప్రసాద్ గారు మరి అతను గతంలో అరవై మూడు వేల రూపాయలు మాత్రమే ఉండే, ఈ సంవత్సరం ఒక లక్ష పదివేల రూపాయలకు అతనికి ఫైనల్ చేయడం జరిగింది. అదేవిధంగా కమేలా మరి నలుగురు పార్టిసిపేట్ అయినారు. అందులో గతంలో అప్పుడు యాభై మూడు వేల రూపాయలు మాత్రమే ఉండే, ఇప్పుడు అరవై ఎనిమిది వేల రూపాయలకు అతనికి మన ఫైనల్ చేయడం జరిగింది. ఒకే ఒక తైబాజార్ గంప మాత్రము ఎవరు పాల్గొనలేకపోయారు. మాకు ఎవరు డిపాజిట్ కూడా చేయలేదు కాబట్టి వారిని ఆ, వాయిదా వేయడం జరిగింది. ఇది మళ్ళీ మనకు తమ ద్వారా మేము ఎప్పుడు పెట్టాలనేది తెలియజేస్తాము. ఈ యొక్క కమేలా మరి మొత్తం పశువులు ఇవన్నీ సంబంధించినటువంటి ఏప్రిల్ ఫస్ట్ నుంచి వీళ్ళకు ఎఫెక్ట్ వస్తుందండి. అవి ఏప్రిల్ ఫస్ట్ నుంచి గత ఆ, సంవత్సరం ఈ ఇరవై ముప్పై ఒకటి వరకు మేము ఆ, మరి మేము పార్టిసిపేట్ చేసుకొని వసూలు చేసుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరం గాను ఏప్రిల్ ఫస్ట్ నుంచి అతనికి వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గమనించగలిగి తెలియజేసుకు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.